నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అంటే నిరస్త ప్రపంచం అనగా యదానంద రూప ప్రకాశ స్వరూపం అయిపోయింది మనకి. దీంట్లో నిరస్త ప్రపంచం అంటే ఏ ప్రపంచమైతే ఉన్నదో అది, ఏ ప్రపంచమైతే మనకి కనపడుతుందో కంటికి, ఏ వ్యావహారిక జగత్ అయితే మనకు కనపడుతుందో కంటికి, అది బ్రహ్మమునందు లేదు అని ఒక అర్థం. నిరస్త ప్రపంచం, నిర్ ప్రపంచం, ప్రపంచం లేదు అంటే దానికి అర్థం ఏ ప్రపంచమైతే ఉన్నదో అది బ్రహ్మమునందు లేదు అని అర్థం. రెండోది, ఈ జగత్తునందు ఉన్నటువంటి ఏ దోషాలైతే ఉన్నాయో ఆ దోషాలు బ్రహ్మములో లేవు అని అర్థం. సూర్యుడు అంతటా ప్రకాశమానమై ఉన్నాడు, అన్నిటి యందు ప్రకాశిస్తూ ఉన్నాడు సూర్యుడు. కానీ దేని యొక్క దోషము ఆ సూర్యుని అంటదు అంటదు అంటదు. అలాగే ఏ ప్రపంచమున్న అయితే ఉన్నదో అది బ్రహ్మమునందు లేదు. ఈ జగత్తునందు ఉన్నటువంటి ఏ దోషాలు అయితే ఉన్నాయో అవి బ్రహ్మమును అంటవు. నిరస్త ప్రపంచం అనగా మనకి మనీషా పంచకంలో చండాలుడు ఆదిశంకర్ల వారికి ఎదురై ఎవరిని తప్పుకోమంటున్నావయ్యా, గచ్చ గచ్చత్, దేన్ని తప్పుకోమంటున్నావు, దేహాన్న, దేహమైతే నీకు దేహం ఉంది నాకు దేహం ఉంది, మరి చైతన్యాన్ని తొలగమంటున్నావా, నీలో ఉన్న చైతన్యము నాలో ఉన్న చైతన్యము ఒకటే కదా, దేన్ని తొలగమంటున్నావు అన్నప్పుడు ఆదిశంకరులు బోధించేటువంటి వ్యవహారం దాంట్లో ఒక్క సూర్యుండు సమస్త భూతములకు తానొక్కడై తోచు పోలిక కిం గంగాబుని బింబింతే అంబరమనౌ చండాలవాపి పయ పూరేవాంతర మస్తికాంచన ఘటి మృత్కుంభయోర్వాంబరే. మనీషా పంచకంలో శంకరులు బోధిస్తారు. అంబరమనౌ ఆకాశములో ప్రకాశించేటువంటి సూర్యుడు గంగానదిలో ఆయన ప్రకాశమానమై ఉన్నాడు, ప్రతిబింబిస్తూ ఉన్నాడు. ఆకాశములో ప్రకాశించేటువంటి సూర్యుడు గంగానదిలోనూ ఆయన ప్రకాశమై ఉన్నటువంటి ప్రకాశంగా ఆయన ప్రతిబింబం ప్రకాశిస్తూ ఉన్నది. చండాలవాపి పయః, చండాలుని వీధిలో ఉన్న జలములో కూడా ఆ సూర్యుడు ప్రతిబింబిస్తూ ఉన్నాడు. మరి కానీ గంగ యొక్క పవిత్రం కానీ చండాలుని వీధిలోని నీటిలో ఉన్న అశుద్ధము కానీ సూర్యునికి ఏమీ లేవు. మృత్యుకుంబరే మట్టి కుండలోనూ ఆకాశము ఉన్నది, కాంచన ఘటి బంగారపు కుండలోనూ ఆకాశం ఉన్నది. ఈ రెండిటి యొక్క దోషాలు కానీ ఏది కూడా ఆకాశాన్ని అంటవు. ఆకాశం అంతటా వ్యాపకమై ఉన్నది, అన్నిటిలో వ్యాపకమై ఉన్నది. కానీ దేని యొక్క అశుద్ధమును కానీ శుద్ధమును కానీ ఆకాశమును చెందవు.
అట్లాగా ఈ నామరూపాత్మికమై ఉన్న జగత్తు ఏదైతే ఉన్నదో జగత్తు యొక్క సంబంధమై ఉన్నటువంటి దోషాలు బ్రహ్మమునకు అంటవు అనేటువంటి మాట ఒకటి నిరస్త ప్రపంచం అంటే. ఇంకో మాట నిరస్త ప్రపంచము అంటే పారమార్థికమగు బ్రహ్మమునందు ఈ జగత్తు అనేటువంటిది లేదు. అంటే ఈ వ్యవహారంలో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ జగత్తు యొక్క అస్తిత్వము, ఈ జగత్తు ప్రకాశమగు విధానం అంతా కూడా ఈ జగత్తు యందు ఉన్న వారికి ఉంటుంది తప్ప పారమార్థికమై ఉన్నటువంటి ఆత్మయందు, పారమార్థికమై ఉన్నటువంటి బ్రహ్మమునందు ఈ జగత్తు అనేది లేదు అని మహాత్ములు చెప్పే మాట. ఎందుకయ్యా అంటే వాళ్ళు ఆ బాటలో నడుస్తున్నారు కాబట్టి. మనం కూడా వారి బాటలో పయనించగలిగితే, అంటే మనం కూడా ఆదిశంకర్ల వారు ఏ బాటలో అయితే పయనించగలిగారో ఆ బాటలో మనం కూడా పయనించగలిగితే మనకు కూడా ఆ అనుభవం వచ్చే అవకాశము ఉంటుంది. వారు పారమార్థికంలో అడుగుపెట్టారు, నివృత్తి మార్గంలో పయనించారు, ఆత్మానుభవాన్ని వాళ్ళు పొందగలిగారు. కాబట్టి వాళ్ళు ఈ జగత్తంతా కూడా అయ్యా కల్పన మాత్రం కళ అంటున్నారు. ఎవరు వాళ్ళు?
అంతేగా.
వాళ్ళు బ్రహ్మ సత్యమయ్యా జగన్ మిథ్య అంటున్నారు వాళ్ళు, ఆ మహాత్ములు. మిథ్య అంటే అట్లా కనబడుతుందే కానీ వాస్తవంగా లేదు అని సద విలక్షణ వస్తువును మిథ్య అన్నారు. కాబట్టి ఇది కేవలం కనబడుతూ ఉంది కానీ వాస్తవం కాదు అని మహాత్ముల యొక్క భావన. ఆది శంకరాచార్యుల వారి లాంటి మహాత్ముల యొక్క భావన. లేదు కనబడుతూ ఉంది ఇది వాస్తవమే అనేది మన భావన. ఎడారిలో పోతూ ఉన్నాడు బాటసారి, ఎడారిలో పోతూ ఉన్నాడు బాటసారి, దాహం వేసింది, దూరాన జలం కనపడింది, వెళ్ళాడు, చూస్తే సూర్యకిరణాలు ఇసుక తిన్నెలపై పడి అవి పరావర్తనం చెంది అట్లా మెరుస్తూ ఉన్నాయి. ఎలా మెరుస్తూ ఉన్నాయి? జలం అనే భ్రాంతిలో. అంటే బాటసారిలాగా ఎడారిలో మనం మునిగిపోయాం, అక్కడ జలం లేదు, కేవలం ఎండ యొక్క మావులు మాత్రమే ఉన్నాయి అనేటువంటి జ్ఞానం. అక్కడ జలం లేదు అంటే చాలా దూరం పోయిన తర్వాత బాటసారికి అక్కడ జలం లేదు, కేవలం ఎండ యొక్క మావులు మాత్రమే ఉన్నాయి అనేటువంటి జ్ఞానం బాటసారికి కలిగింది. ఇప్పుడు అలా ఎండమావులు అనేటువంటి జ్ఞానం కలిగి బాటసారి ఒకసారి అవి ఎండమావులు, జలం లేదు అక్కడ అనే అటు భ్రాంతి అనేటువంటి జ్ఞానం బాటసారికి కలిగి దాని యందు ఎలాంటి భ్రమ పెట్టుకోలేదు. అంటే జలం అనేటువంటి భ్రమ పెట్టుకోలేదు ఇక బాటసారి. అదే దారిలో ఒక మృగం వస్తూ ఉన్నది.
అదే దారిలో అది కూడా దప్పిక కలిగి ఉన్నది, అది కూడా బాగా దప్పిక కలిగి ఉన్నది. దానికి కూడా ఇదే జలం అవసరమైంది. ఎండమావుల అంశం కనపడుతూ ఉంది దానికి. దాన్ని సేవించే ఉద్దేశంతో ఈ మృగం కూడా పోతూ ఉంది, పోతూ ఉంది, పోతూ ఉంది. ఎంత లెక్క ప్రయాణం చేయగా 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 దానికి ఇది కేవలం ఎండమావులు అన్న ఎంత దూరం ప్రయాణం చేయగలిగితే ఇవి ఎండమావులు అన్న జ్ఞానం కలుగుతుంది దానికి? కలగదు. అవి జలమే అనేటువంటి భావనగా ప్రయాణం చేస్తుంది. ఆ విధంగా ప్రయాణం చేసి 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 చివరికి కుత్తుక ఎండి నీరసం వచ్చి పడిపోయి అసూలు బాసింది. కనుక మరణ పర్యంతం వరకు దానికి ఎండమావులు నీరే అనిపించాయి. మహానుభావుడు కాబట్టి బాటసారి ముందే గుర్తించాడు. కేవలం అవి ఎండమావులు, జలం కాదు, భ్రమా సంబంధమై ఉన్నటువంటి విధానము అనే విషయము అవగాహన కలిగి జ్ఞానోదయం కలిగినప్పటికీ కూడా ఆ ఎండమావులు అట్లాగే మెరుస్తూ ఉంటాయి. జ్ఞానం కలిగినా కూడా ఆ ఎండమావులు అలాగే మెరుస్తూ ఉంటాయి జలంలాగానే. జలంలాగా మెరిసినా కానీ వాటి యందు భ్రమ చెందడు. అవి కేవలం కల్పన మాత్రమే, కళ అనే భావన మహాత్ములకు ఉంటుంది. ఇది మహాత్ములకు ఉండే అనుభవం. ఈ జగత్తు విషయంలో కూడా ఈ జగత్తు కేవలం రామరూపాత్మికంగా భాషిస్తూ ఉన్నటువంటిది, ఇది వాస్తవం కాదు, ఇది సత్యము కాదు, కేవలం భ్రాంతిజన్యమై ఉన్నటువంటిది అనేటువంటి భావన పరమార్థ జ్ఞానమును, బ్రాహ్మీ స్థితిని, ఆత్మజ్ఞానమును పొంది ఉన్నటువంటి వారు దాని విషయంలో చక్కటి అవగాహన కలిగి ఉంటారు. అట్టి ఆ తత్వజ్ఞానము లేకుండా, అటువంటి ఆ ఆత్మజ్ఞానము లేకుండా ఉన్నటువంటి మానవుల విషయం ఏమిటి అంటే, ఏ ప్రకారముగా అయితే ఆ మృగం అది కేవలం జలమే అన్నటువంటి భ్రమలో పోయిందో, ఎప్పటిదాకా అసువులు భాషేదాకా తనకి జ్ఞానం కలగలేదు, పోతానే ఉన్నది. ఆ జలం కూడా ముందుకు ముందుకు పోతానే ఉన్నది. ఇది కేవలం ఎండమావులు అనే జ్ఞానం లేకుండగా అది సత్యము అనేటువంటి భావనగా పోయి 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 చివరికి అసువులు బాసింది. ఆ ప్రకారంగా లోకంలో ఉన్నటువంటి మానవులు కూడా పరమార్థ జ్ఞానము, తత్వజ్ఞానము, ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము అనేది లేకుండా ఉన్నటువంటి వారు ఈ జగత్ విషయంలో ఇది సత్యము, ఇది వాస్తవము, ఇదే యథార్థము అనేటువంటి విధానముగా మిథ్యామాత్రమై ఉన్నటువంటి జగత్తు యందు సత్యత్వ భావన కలిగి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఎంత లెక్క ఎంత లెక్క ఇలా ప్రయాణం చేస్తారు, తుది శ్వాస ఆగిపోయే పర్యంతం వరకు.
ప్రయాణం చేసే విధానమే ఉంటుంది. కనుక లోకములో అందరూ కూడా ఈ మార్గంలోనే నడుస్తూ ఉన్నారు. ఏదో కొద్దిమంది తత్వజ్ఞానమును అధ్యయనం చేసిన వారు మహాత్ముల యొక్క గురువుల యొక్క ఆశ్రయములో చక్కగా తత్వజ్ఞానమును విచారణ చేసిన వారు, వారికి మాత్రమే ఇది కేవలం మిథ్యా మాత్రము అనేటువంటి భావన కలిగి గురువు ద్వారా చెప్పబడినటువంటి ఏ సాధనా మార్గంలోనో ప్రయాణం చేసి స్వరూప అనుభవాన్ని సంపూర్ణంగా పొందినటువంటి వారైన వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఈ జగద్భ్రాంతి నుంచి విడపడి సత్య మార్గములో యథార్థ మార్గములో పయనించే విధానము ఏర్పడుతుంది. కాబట్టి అందుచేత పారమార్థికమై ఉన్న బ్రహ్మమునందు ఈ జగత్తు అనేది లేదు, లేదు, లేదు. ఇది కేవలము అజ్ఞానముతో ఉన్నటువంటి వారికి మాత్రమే దీని యందు సత్యత్వ భావన కలిగి ఉండే విధానం ఉంటుంది. వాళ్ళకి మాత్రమే గోచరిస్తుంది అజ్ఞానముతో ఉన్నవాళ్ళు వాళ్ళు అని అర్థం.